వైభవ్ సూర్యవంశీ, వేదాంత్ త్రివేది నేతృత్వంలోని భారత్ అండర్-19 జట్టు తొలి యూత్ టెస్ట్లో ఆస్ట్రేలియా అండర్-19 జట్టును వెనక్కి ఉంచిందనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన భారత ఏ జట్టు ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 177 పరుగుల ఆధిక్యంలో ఉంది. వైభవ్ సూర్యవంశీ అయితే అది టెస్టులన్న సంగతి మర్చిపోయి ఏకంగా టీ20 తరహా ఇన్నింగ్స్లో 86 బంతుల్లో 113 పరుగులు చేశాడు. వేదాంత్ త్రివేది కూడా 140 పరుగులు చేయడంతో భారతదేశం తమ మొదటి ఇన్నింగ్స్లో 428 పరుగులు చేసి 185 పరుగుల ఆధిక్యాన్ని సంపాదించింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా యువ జట్టు తమ రెండో ఇన్నింగ్స్లో ఒక వికెట్ నష్టానికి 8 పరుగులు చేసింది. అయితే దీపేష్ దేవేంద్రన్ స్టంప్స్కు ముందే అలెక్స్ లీన్ యంగ్ను అవుట్ చేశాడు. భారత్ దాడి మొదటి రోజు ఆస్ట్రేలియాను 243 పరుగులకు ఆల్అౌట్ చేసింది. రెండో రోజు సూర్యవంశీ, వేదాంత్ బ్రిస్బేన్లో విధ్వంసం సృష్టించాడు. 14 ఏళ్ల సూర్యవంశీ ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే హేడెన్ షిల్లర్ బౌలింగ్లో ఒక ఫోర్ కొట్టాడు. వేదాంత్ త్రివేదితో కలిసి 152 పరుగుల భాగస్వామ్యాన్ని పంచుకోవడం ద్వారా అతను పెద్ద స్కోర్కు పునాది వేశాడు. సూర్యవంశీ తన ఇన్నింగ్స్లో 8 సిక్స్లు, 9 ఫోర్లు బాదాడు. ఎడమ చేతి వాటం స్పిన్నర్ అయిన ఆర్యన్ శర్మ బౌలింగ్లో అద్భుతమైన కవర్ డ్రైవ్తో 78 బంతుల్లో సెంచరీ చేశాడు. సూర్యవంశీ 86 బంతుల్లో 113 పరుగులకు అవుట్ అయ్యాడు. త్రివేది 192 బంతుల్లో 140 పరుగులు చేశాడు. తన ఇన్నింగ్స్లో 19 ఫోర్లు ఉన్నాయి. ఇక పటేల్ కూడా 49 పరుగులు చేశాడు. కెప్టెన్ ఆయుష్ మహత్రే కేవలం 21 పరుగులు మాత్రమే చేసి మౌనంగా బ్యాటింగ్ చేశాడు. విహాన్ మల్హోత్రా 6 పరుగులకే అవుట్ అయ్యాడు. అభిజ్ఞాన్ కుందు 26 పరుగులు, రాహుల్ కుమార్ 23 పరుగులు. యూత్ టెస్ట్కు ముందు రెండు జట్లు 3 మ్యాచ్ల యూత్ వన్డే సిరీస్ ఆడాయి. ఆయుష్ మహత్రే నాయకత్వంలో భారత జట్టు క్లీన్ స్వీప్ చేసేసింది ఆస్ట్రేలియా ఏ జట్టును. ఇక వైభవ్ సూర్యవంశీ కేవలం ఐపీఎల్లో మాత్రమే కాదు, ఏ ఫార్మేట్లో అయినా చితక్కొడుతున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.